హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti Vlog. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? సో ఇవాళ కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసినానండి. ఇవాళ వీడియోలో అయితే కన్నా skin whitening cream అండి, చాలా సీక్రెట్ క్రీమ్ అనమాట ఇదైతే కన్నా. సో చాలా మందికి కూడా తెలిసి ఉండదు, నాకు తెలిసి. సో నే మన ఛానల్లోనే ఇప్పుడు నేనైతే వీడియో పెడతాను అనుకుంటా ఉన్నాను. సో ఎందుకంటే స్కిన్ అనేది టైట్నింగ్ చేసి స్కిన్ వైట్గా, బ్రైట్గా, స్మూత్గా, షైనీగా ఉంటుంది. సో చాలా బాగుంటుందండి స్కిన్ అయితే కన్నా. సో నేనైతే వాడినానండి, ఒక్క వన్ వీక్ కూడా వాడలేదు, ఒక ఐదు రోజులు అయితే వాడినాను. ఎంత బాగా వచ్చిందంటే మీకే తెలుస్తాను చూడండి నా స్కిన్ ఎలా ఉండదు. సో అందుకే నేను సీక్రెట్ క్రీమ్ అని చెప్తా ఉన్నాను. చాలా పవర్ఫుల్గా మనకు స్కిన్కి అనేది పనిచేస్తుంది. సో ఈ క్రీమ్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. అలాగే ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో ఫస్ట్ అయితే కన్నా బేబీ పొటాటో ఉంటాయి కదా చిన్న చిన్నవి, సో అవి అయితే తీసుకోవాలండి. సో అందరికీ అందుబాటులో ఉంటాయి ఈ పొటాటో అయితే కన్నా చిన్నవి. ఒకవేళ మీకు అందుబాటులో లేదంటే కన్నా పెద్ద సైజు ఒకటి తీసుకోండి. సో బేబీ పొటాటో అయితే చాలా మంచిది ఈ క్రీమ్కి అయితే కన్నా. సో మీకు ఎంతవరకు వీలవుతుందో బేబీ పొటాటో వేసేకైతే ట్రై చేయండి. సో మూడైతే తీసుకున్నాను, బాగా క్లీన్గా కడిగేసుకోవాలా. సో పైన అంతా కూడా పీల్ అనేది చేసేసుకోవాలి ఇప్పుడైతే. సో పీల్ అయితే చేసేసుకోవాలా. సో మూడు కూడా ఈ మాదిరి పీల్ అనేది చేసేసుకోవాలా. సో ఈ మాదిరిగా అన్నీ కూడా పీల్ అనేది చేసేసుకొని సో ఈ మాదిరిగా మనం తురుముకోవాలండి. ఫస్ట్ అయితే కనుక పీల్ చేసేసినాక ఫస్ట్ తురిమేసుకోవాలా. సో మొత్తం కూడా ఈ మాదిరిగా తురిమేసుకోవాలా. మొత్తం కూడా ఈ మాదిరిగా తురిమేసుకొని ఇప్పుడు ఏం చేయాలంటే చిన్నది ఒక్కొక్క ఈ మాదిరిగా పెను ఒకటి తీసుకొని మొత్తం కూడా ఇందులో వేసేసుకోవాలా. మనం పొటాటో తురుముకున్నాం కదా, సో అదంతా కూడా ఇందులో వేసేసుకోవాలా. ఇందులో వచ్చేసి ముక్కాలు కప్పు పచ్చిపాలు వేసుకోవాలా. సో రామ్ మిల్క్ అంటారు కదా, అవి అయితే వేసుకోవాలి పచ్చిపాలు. సో ఇప్పుడు వచ్చేసి మనం స్టవ్ పైన పెట్టుకొని బాగా ఉడికించుకోవాలా. మెత్తగా ఈ పొటాటో మెత్తగా ఉడికేదాకా ఉడికించుకోవాలా. సో ఈ మాదిరిగా స్టవ్ పైన పెట్టుకుని స్టవ్ అనేది సిమ్లోనే ఉండాలా, హైలో ఉండకూడదు. సో మధ్య మధ్యలో ఈ మాదిరి మిక్స్ చేసుకుంటా మనం ఉడకబెట్టుకోవాలా. సో ఈ పొటాటో బాగా మెత్తగా ఉడికేదాకా ఉడకబెట్టాలన్నమాట.
సో మధ్య మధ్యలో ఈ మాదిరి మిక్సింగ్ అనేది చేసుకుంటానే ఉండాల. సో ఇక్కడైతే కన్నా ఉడుకు అయితే స్టార్ట్ అయింది చూడండి. సో మనం ఈ మాదిరి మిక్సింగ్ అనేది చేస్తానే ఉండాలి ఉడుకొచ్చేటప్పుడు, ఎందుకంటే అడుగు అంటుతుంది. స్టాప్ లేకుండా మనం ఈ మాదిరిగా తిప్పుతూనే ఉండాల కంటిన్యూగా. సో ఉడకంగా ఉడకంగా మనకు చిక్కుపడుతుంది. స్టవ్ అయితే కన్నా సిమ్లోనే ఉండాలి, హైలో మాత్రం ఉండకూడదు, సిమ్లో ఉండాలి స్టవ్ అయితే కన్నా. సో మెత్తగా అయితే ఉడికిపోవాలి. ఇదైతే కన్నా బాగా ఉడికిపోయింది, దగ్గర పడింది చూడండి. సో ఈ మాదిరిగా అయితే ఉండాలండి. సో మనకి ఈ మాదిరిగా దగ్గర పడినాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలా. సో మనము ఈ మాదిరిగా తిప్పేది మాత్రం అస్సలు స్టాప్ చేయకూడదు ఉడికేటప్పుడు, ఎందుకంటే ఈ మాదిరిగా మనము తిప్పలేదంటే కన్నా అడుగు అంటిపోతుంది. ఇక్కడ చూడండి కొంచెము. సో ఈ మాదిరిగా అడుగు అంటుతుంది కాబట్టి ఈ మాదిరిగా తిప్పుతూనే ఉండాల. సో ఇప్పుడైతే స్టవ్ అనేది ఆఫ్ చేసేద్దాము. సో ఇదైతే కన్నా పూర్తిగా సల్లారిపోవాలా. ఇప్పుడు సల్లారి పెట్టుకుందాం ఇదైతే కన్నా. సో ఇదైతే కన్నా కొంచెం అయితే సల్లారింది, ఇంకా కొంచెం అయితే సల్లారల్లా. సో ఇది సల్లారే లోపల మనము స్క్రబ్బింగ్ ఎలా చేసుకోవచ్చు, స్క్రబ్బింగ్కి ఏమేమి కావాలనేది ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దాము. సో ఫస్ట్ అయితే కన్నా ఒక బౌల్ తీసుకొని మిక్సింగ్ బౌల్ ఒక్క స్పూన్ వచ్చేసి శనగపిండి వేసుకోవాలా. సో ఒక్క స్పూన్ వచ్చేసి హనీ వేసుకోవాలా, అంటే తేనె. స్క్రబ్బింగ్కు చాలా మంచిదండి ఇదైతే కన్నా. స్కిన్ అయితే టైట్నింగ్ అనేది చేస్తుంది, స్కిన్ పైన ఉండే జిడ్డు మురికి అంతా కూడా క్లియర్ అయిపోతుంది, చాలా మంచిది. సో హాఫ్ టమాటో తీసుకొని తురుముకోవాలా. సో ఫిల్టర్ చేయాలని అవసరం లేదండి, ఈ మాదిరిగా తురుముకుంటే సరిపోతుంది. హాఫ్ టమాటో అయితే సరిపోతుంది. సో ఈ మాదిరిగా మనకు జ్యూస్ అంతా కూడా ఇందులోకి వచ్చేస్తుంది. సో మొత్తం కూడా ఈ మాదిరిగా తురిమేసుకోవాలా. చూడండి ఇక్కడ జ్యూస్ అంతా కూడా వచ్చేసింది. సో మనం ఈ మాదిరిగా తురుముకున్నామంటే కొంచెం స్మూత్గా రప్పుగా వస్తుంది. సో కొంచెం అయితే ఇక్కడ ఉంది కదా, ఇదైతే కనుక మనం స్క్రబ్బింగ్ అనేది యూజ్ చేసుకోవచ్చు. బ్రష్ ఉంటే బ్రష్తో అయినా మనము స్క్రబ్బింగ్ చేసుకోవచ్చు, లేదంటే టమాటోతోనే మనం స్క్రబ్బింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఇదైతే పక్కన పెట్టేద్దాము. సో ఇప్పుడైతే కన్నా బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలా, కొంచెం గట్టిగా ఉంటుంది. సో మనకు స్క్రబ్బింగ్కు కొంచెం గట్టిగా ఉండాలా, ఈ మాదిరిగా అయితే ఉండాలా. సో ఈ మాదిరిగా అంతా కూడా మిక్సింగ్ అనేది చేసేసుకొని ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాము. లాస్ట్లో అయితే కనుక స్క్రబ్బింగ్ ఎలా చేసుకోవచ్చు అనేది చెప్తాను. సో స్క్రబ్బింగ్ ఇది పక్కన పెట్టేసి ఇక్కడ మనం ఉడకబెట్టి పెట్టినాం కదా క్రీమ్కి అయితే. సో ఇదైతే కనుక పూర్తిగా చల్లారిపోయింది. సో ఇప్పుడైతే కనుక మిక్సీ పట్టుకోవాలా. చిన్నది మిక్సీ జార్ తీసుకొని ఇదంతా కూడా ఇందులో వేసేసుకోవాలా. సో మొత్తం కూడా సో మనకి ఈ మాదిరి గట్టిగా ఉండాలండి, మరీ పతలాగా ఉండకూడదు. సో ఈ మాదిరిగా అనేది గట్టిగా ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు మూత పెట్టేసుకొని మిక్సీ పట్టుకుందాము. సో ఈ మాదిరిగా అయితే పేస్ట్ మాదిరిగా మెత్తగా అయిపోవాలా. సో మనకు క్రీమ్ ఎలా ఉంటుందో ఆ మాదిరిగా అయితే వచ్చేట్టుగా మనం మిక్సీ అనేది పట్టుకోవాలా. సో అంతా కూడా ఒక బౌల్ లెక్క అనేది చేంజ్ చేస్తా చూడండి.
సో మనకి ఈ మాదిరిగా అయితే వచ్చింది. మిక్సీ పట్టినాక కొంచెం ఈ మాదిరిగా లూజ్ అనేది అవుతుంది. సో మళ్ళీ మనకు ఏమవుతుందంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కాబట్టి గట్టిగా అయిపోతుంది. సో మనకు ఫేస్కి అప్లై చేసుకోవడానికి ఈ మాదిరిగా అయితే ఉంది. సో మనకు క్రీమ్ వచ్చేసి ఈ మాదిరిగా ఉండాలి, ఎక్కువ పతలాగా ఉండకూడదు, ఎక్కువ గట్టిగా ఉండకూడదు. సో ఈ మాదిరిగా సేమ్ ఇదే మాదిరిగా నేను ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా మీరు కూడా చేసుకోండి. సో క్రీమ్ అయితే రెడీ అయిపోయింది మనకైతే కనుక. చూడండి ఎంత బాగుందో క్రీమ్ అయితే కనుక సూపర్గా వర్క్ అవుతుందండి స్కిన్కి అయితే కనుక. స్కిన్ అనేది వైట్నింగ్ బ్రైట్నింగ్ అనేది పెంచుతుంది, అలాగే స్కిన్ టోన్ అనేది బాగుంటుంది. సో మనకు స్కిన్ అనేది ముడతలు రానికుండా స్కిన్ అనేది టైట్నింగ్ అనేది చేస్తుంది. సో చాలా మంచిదండి, నేనైతే వాడినాను. సో నాకైతే మంచి రిజల్ట్ అయితే వచ్చింది, స్కిన్ అయితే చాలా బాగా వచ్చింది. సో ఇప్పుడు మనమైతే ఈ క్రీమ్ అలాగైనా అప్లై చేసుకోవచ్చునండి ఫేస్కి అయితే కనుక, లేదంటే కొంచెం అలోవెరా జెల్ కూడా వేసుకోవచ్చు. సో ఫ్రెష్ అలోవెరా ఉండి వేసుకోవచ్చు, లేదంటే కనుక మామూలుగా ఈ మాదిరిగా షాప్ నుంచి తెచ్చుకునేది అయినా ఒక స్పూన్ వేసుకోవచ్చు. సో నేనైతే కనుక ఒక అర్ధ స్పూన్ అయితే వేస్తా ఉన్నాను, ఇది పెద్ద స్పూన్ అండి. సో అందుకని నేనైతే ఒక అర్ధ స్పూన్ అయితే వేస్తా ఉన్నా. ఒకవేళ మీ దగ్గర అలోవెరా జెల్ లేదన్నా కూడా ఆ క్రీమ్ అయితే అలాగైనా అప్లై చేసుకోవచ్చునండి, చాలా బాగుంటుంది. సో అలోవెరా జెల్ వేసేసినాక ఇందులో బాగా మిక్స్ చేయాలా, మిక్సింగ్ అనేది చేసుకోవాలా. సో మనం ఇది క్రీమ్ వచ్చేసి మనం నైట్ టైంలో అప్లై చేసుకోవాలండి. నైట్ అనేది అప్లై చేసుకొని అలాగే వదిలేసి మార్నింగ్ అనేది వాష్ చేసేసుకోవచ్చు. లేదు మేము అప్లై చేసుకొని వెంటనే కడిగేయాలంటే రిజల్ట్ అనేది ఉండదు. నైట్ అనేది అప్లై చేసుకొని మార్నింగ్ అనేది వాష్ చేసేసుకోవాలా. సో అప్పుడు మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అలాగే వన్ వీక్ వాడాలండి. వన్ వీక్ వాడితేనే మనకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. స్కిన్ అనేది వైట్గా బ్రైట్గా వచ్చిందా లేదా అనేది మనకు తెలుస్తుంది. సో ఒక రోజు రెండు రోజులు వాడి స్కిన్ వైట్నింగ్ రాలేదంటే అవ్వదు. సో కంటిన్యూగా ఒక వారం అన్నా వాడాలి ఈ క్రీమ్ వచ్చేసి. సో మొత్తం కూడా ఈ మాదిరి కలిసిపోయింది చూడండి అలోవెరా జెల్ అయితే అందులో. ఇప్పుడు మూత ఉండే ఒక బాటిల్కి అనేది ఎత్తి పెట్టుకోవాలా, స్టీల్ది కానీ గాజుది కానీ లేదంటే ప్లాస్టిక్ది కానీ. గాజు బాటిల్ అయితే తీసుకున్నాను మూత ఉండేది. సో మొత్తం కూడా ఇందులో వేసేసుకుంటా. సో నాకు కరెక్ట్గా ఇదైతే ఒక వారం వచ్చేదండి. సో ఒక వారం కూడా రాదు, ఇంకా తక్కువే వచ్చింది. నేనైతే డైలీ కూడా నైట్ టైంలో అనేది అప్లై చేసుకుంటాను. సో మొత్తం కూడా ఇందులో వేసేస్తా చూడండి. సో మొత్తం కూడా వేసేసినాను. సో ఇందులో అయితే కొద్దిగా ఉంది. ఇదైతే కనుక ఎలా మనం అప్లై చేసుకోవాలి ఫేస్కి అనేది చెప్తాను లాస్ట్లో అయితే కనుక. సో దీనికి వచ్చేసి మనము ఫేస్కు, బాడీకి, నెక్కు, చేతులకు ఎంత అవసరమో అంత మనం ఈ క్రీమ్ అనేది అప్లై చేసుకొని మిగిలింది మనం ఫ్రిడ్జ్లో అనేది స్టోర్ చేసి పెట్టుకోవాలి, బయట అయితే పెట్టకూడదు.
సో మనకి ఎంత అవసరమో అంత యూజ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అనేది పెట్టుకున్నారంటే ఒక వారం అనేది వాడుకోవచ్చు. సో కరెక్ట్గా మనకు ఒక వారం లేదంటే పది రోజులు అనేది ఉంటుంది. సో మనం డైలీ వాడతాం కాబట్టి ఒక వారం కూడా రాదండి మనం తయారు చేసింది. సో మళ్ళీ కూడా మనం ఫ్రెష్గా అనేది తయారు చేసుకోవాలా. సో మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ క్రీమ్ అనేది ట్రై చేయండి, అప్పుడు మీకే తెలుస్తుంది. సో ఇప్పుడైతే కానీ ఇది పక్కన పెట్టేసి స్క్రబ్బింగ్ ఎలా చేసుకోవచ్చు అనేది చెప్తాను. సో మనము టమాటో కొద్దిగా మిగిలిచ్చినాం కదా, ఆ టమాటో తీసుకొని మనం మిక్స్ చేసి పెట్టింది. సో కొద్ది కొద్దిగా ఈ మాదిరిగా తీసుకుంటా ఫేస్కి అనేది అప్లై చేసుకోవాలి ఈ మాదిరిగా. చాలా మంచిదండి ఇది అయితే కనుక స్క్రబ్బింగ్ స్కిన్ను టైట్నింగ్ అనేది చేస్తుంది. స్కిన్ పైన ఉండే డస్ట్ అంతా కూడా క్లియర్ అయిపోతుంది. బ్లాక్ హెడ్స్, కంటి కింద నలుపు అవంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. సో ఫేస్కి అంతా కూడా ఈ మాదిరిగా అప్లై చేసుకొని సో నెక్ కూడా మనం అప్లై చేసుకోవచ్చు అండి. బ్లాక్నెస్ అనేది ఉంటే కనుక నెక్ కూడా అప్లై చేసుకోవచ్చు. సో మనము ఎప్పుడైనా కానీ ఫేషియల్ చేసినప్పుడు కానీ లేదంటే ఈ మాదిరిగా స్క్రబ్బింగ్ చేసినప్పుడు క్రీమ్ అప్లై చేసినప్పుడు ఓన్లీ ఫేస్కే కాదండి, నెక్ కూడా మనం అప్లై చేసుకోవాలా. సో ఎందుకంటే ఫేస్ అనేది వైట్గా ఉంటుంది, నెక్ అనేది బ్లాక్గా ఉంటుంది. సో అలా ఉండకుండా సేమ్ కూడా రెండు ఒకేలాగా ఉంటాయి. సో ఆ మాదిరిగా అయితే చేయాల. సో మనము ఈ మాదిరిగా స్క్రబ్బింగ్ అనేది ఒక టెన్ మినిట్స్ అనేది మనం ఈ మాదిరిగా మసాజ్ చేయాల. సో సో ఈ మాదిరిగా ఒక టెన్ మినిట్స్ అనేది స్క్రబ్బింగ్ చేసేసినాం కదా. సో ఇప్పుడైతే వాష్ చేసేసుకొని వచ్చాను. కరెక్ట్గా ఒక టెన్ మినిట్స్ అనేది ఈ మాదిరిగా మసాజ్ చేసినట్టు మనం స్క్రబ్బింగ్ అనేది చేయాల. సో అప్పుడు మన స్కిన్ పైన ఉండే అంతా కూడా క్లియర్ అయిపోతుంది జిడ్డు మురికి. సో ఇప్పుడైతే వాష్ చేసేసుకున్నాం. వాష్ చేసేసినాం చూడండి. సో మనం వాష్ చేసేటప్పుడు కూడా నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోవాలి, సోపు అన్ని వేయకూడదు, అలాగే వేడి నీళ్ళతో అయితే క్లీన్ చేయకూడదు. సో పైన ఉండే నెమ్మ అంతా కూడా తుడిచేస్తా చూడండి. సో నెమ్మ కూడా తుడిచేసిన చూడండి, చేంజ్ అనేది మీకే తెలుస్తాను కదా. సో మంచి షైనీగా ఉంటుందండి మనం ఈ మాదిరిగా స్క్రబ్బింగ్ చేసే కన్నా. అలాగే స్మూత్గా కూడా వచ్చింది, చాలా బాగుంటుంది స్కిన్ అయితే కన్నా. సో మనము డైలీ మనము స్క్రబ్బింగ్ చేయకపోయినా కూడా వారానికి రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ స్క్రబ్బింగ్ చేసినామంటే స్కిన్ అనేది సూపర్గా ఉంటుంది. సో మనము ఈ క్రీమ్ అప్లై చేసినప్పుడే స్క్రబ్బింగ్ చేయాలా అనేది మీకు డౌట్ ఉంటుంది. సో మనము క్రీమ్ అప్లై చేయకన్నా ముందైనా మనము స్క్రబ్బింగ్ చేసుకోవచ్చు, లేదంటే మధ్యాహ్నం టైంలో అయినా స్క్రబ్బింగ్ అనేది చేసుకోవచ్చు. సో డైలీ కూడా మీరు స్క్రబ్బింగ్ చేసి క్రీమ్ అప్లై చేయాలని అవసరం లేదండి. సో ఎప్పుడు మీకు వీలవుతుందో వారానికి రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ స్క్రబ్బింగ్ చేసుకొని నైట్ టైంలో మాత్రం క్రీమ్ అనేది అప్లై చేసుకోండి. అప్పుడు మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ క్రీమ్ కూడా ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది చెప్తాను.
సో ఇందులో బౌల్ అయితే కొద్దిగా ఉంది కదా, కొద్దిగా అయితే సరిపోతుందండి, ఎక్కువ కూడా అవసరం లేదు మనకు, ఇంత అయితే సరిపోతుంది. ఇది చూడండి గట్టిగా అవుతుంది. మనం మిక్సీ పట్టినప్పుడు అయితే కొంచెం పతలా ఉండింది కదా, ఇప్పుడైతే గట్టిగా అయిపోతుంది. సో ఈ మాదిరి కొద్దిగా కొంచెం అయితే మన ఫేస్కి అంతా కూడా సరిపోతుంది. బాగా మసాజ్ చేసుకోవాలా ఈ క్రీమ్ అప్లై చేసుకొని. చూడండి ఎంత బాగా వచ్చిందో. సో నేనైతే వాడినానండి ఈ క్రీమ్ అయితే కనుక చాలా బాగా వచ్చింది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సో మనం చేతులకు కూడా అప్లై చేసుకోవచ్చు. సో నెక్కు మనకు మోక చేతుల కాడ బ్లాక్నెస్ అనేది ఉంటుంది కదా, సో అదంతా కూడా క్లియర్ అయిపోతుంది. సో మొత్తం కూడా చేతులకు ఫేస్కి అయితే అప్లై చేసిన కదా. సో డైలీ కూడా నైట్ టైంలో అనేది ఈ మాదిరిగా అప్లై చేసుకొని మార్నింగ్ అనేది వాష్ చేసేసుకోండి. సో ఈ వీడియో ఎంతేనండి. ఈ వీడియో మీకు అందరికి నచ్చిందని అనుకుంటా ఉన్నాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో తప్పకుండా మీరు కూడా ఈ క్రీమ్ అనేది ట్రై చేయండి. ఓకేనా, బాయ్.